ఒకప్పుడు megastar chiranjeevi సినిమా వస్తుందంటే టాలీవుడ్లో ఓ రేంజ్లో హడావిడి ఉండేది. కానీ chiranjeevi రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత సినిమాలు మానేయడంతో అభిమానులు నిరుత్సాహపడ్డారు. అయితే కొన్నాళ్లకే తన బలం తెలుసుకున్న మెగాస్టార్ మళ్లీ సినిమాల్లో నటించడం ప్రారంభించాడు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చాడు. రీ ఎంట్రీతోనే మెగా హిట్ అందుకున్న చిరు ఆ తర్వాత ఎవరూ ఊహించని స్థాయిలో సైరా సినిమాను చేశాడు. పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కిన ఈ మూవీ కూడా చెప్పుకోదగ్గ స్థాయిలోనే వసూళ్లు రాబట్టింది. అయితే ఆచార్య సినిమా చిరును ప్రాణ సంకటంలో పడేసింది. భారీ అంచనాలతో తెరకెక్కిన ఈ సినిమా డిజాస్టర్గా నిలవడంతో చిరు మార్కెట్ ఒక్కసారిగా పడిపోయింది. ఆ తర్వాత గాడ్ ఫాదర్ సినిమా కూడా అంతంత మాత్రంగానే ఆడింది. వాల్తేరు వీరయ్యతో చిరు కమ్ బ్యాక్ ఇవ్వడం అందరికీ ఊరట కలిగించింది. కానీ భోళాశంకర్ డిజాస్టర్ కావడం మళ్లీ చిరును కష్టాల్లో పడేసింది. దీంతో మరోసారి మెగాస్టార్ మైథలాజికల్ స్టోరీని నమ్ముకున్నాడు. బింబిసారా ఫేమ్ దర్శకుడు వశిష్ఠతో కలిసి Vishwambhara అనే సినిమాలో నటిస్తున్నాడు. టాలీవుడ్లోనే ఈ మూవీ ప్రతిష్టాత్మకంగా రూపొందుతోంది. ఇప్పటికే ఈ సినిమా గురించి వస్తున్న అప్డేట్స్ అంచనాలను పెంచుతున్నాయి. తాజాగా ఈ సినిమా స్టోరీ సోషల్ మీడియాలో లీక్ అయింది. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం పదండి. ఇటీవల Vishwambhara సినిమాలో త్రిషాతో పాటు మరో ముగ్గురు హీరోయిన్లు కీలక పాత్రల్లో నటిస్తున్నారని ఓ న్యూస్ బయటకొచ్చింది. అంతేకాకుండా మరో ముగ్గురు యంగ్ హీరోలు కూడా నటిస్తున్నారని ఓ వార్త లీక్ అయింది. దీంతో యూవీ క్రియేషన్స్కు చెందిన సినిమా యూనిట్ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంది. అయినా అవి ఫలించలేదు. తాజాగా Vishwambhara స్టోరీ ఇదేనంటూ సోషల్ మీడియాలో ఓ వార్త వైరల్గా మారింది. బింబిసార తరహాలోనే సోషియో ఫ్యాంటసీ కథగా Vishwambhara తెరకెక్కుతోందని ఈ స్టోరీ ద్వారా తెలుస్తోంది. ఇంతకీ ఆ స్టోరీ విషయానికొస్తే వేరే లోకానికి చెందిన ఒక మంత్రదండం భూలోకానికి చేరి మెగాస్టార్కు దొరుకుతుంది. అప్పుడు చిరు వేరే లోకంలోకి అడుగు పెడతాడు. అయితే ఈ మంత్రదండం గురించి తెలిసిన ఓ మాంత్రికుడు దాన్ని సొంతం చేసుకునేందుకు ప్రయత్నిస్తాడు. ఈ క్రమంలో మాంత్రికుడి కుయుక్తులను చిరు ఎలా ఎదుర్కొన్నాడు, ఆ మంత్రదండాన్ని కాపాడుకోవడానికి ఎవరి సాయం తీసుకున్నాడు అన్నది మిగతా స్టోరీ అని ఫిలింనగర్లో చర్చించుకుంటున్నారు. మంత్రదండం రాగానే చిరు సూపర్ హీరోగా మారిపోతాడని, కొన్ని పవర్లు కూడా వస్తాయని, ఆ సన్నివేశాలు అభిమానులను ఉర్రూతలూగిస్తాయని ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాలో chiranjeevi డ్యూయల్ రోల్ చేస్తున్నారని, రెండో పాత్ర చాలా డిఫరెంట్గా ఉంటుందని సినీ వర్గాలు చెబుతున్నాయి. విశ్వంభరలో ఓ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ ఉంటుందని, ఆ ఎపిసోడ్లో రెండో chiranjeevi డెబ్బై ఏళ్ల వృద్ధుడి గెటప్లో కనిపిస్తారని తెలుస్తోంది. మొత్తంగా ఒక విజువల్ వండర్గా ఉంటుందని సమాచారం అందుతోంది.
అంతేకాకుండా విశ్వంభరలో లేడీ సూపర్ స్టార్ కూడా నటిస్తున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ మూవీలో ఓ కీలకమైన పాత్ర ఉందని, ఆ పాత్రను విజయశాంతి చేస్తే బాగుంటుందని టీం భావించి ఆమెను సంప్రదించినట్టుగా తెలుస్తోంది. గతంలో chiranjeevi vijayashanti కాంబినేషన్లో కొన్ని సూపర్ హిట్స్ వచ్చాయి. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ఈ ఇద్దరిని ఒకే సినిమాలో ప్రేక్షకులు చూస్తే మెస్మరైజ్ అవుతారని దర్శకుడు భావించి విజయశాంతిని తీసుకున్నట్టు టాక్ నడుస్తోంది. రాజకీయాల్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి విజయశాంతి నటనకు దూరంగా ఉంటూ వచ్చారు. చాలా గ్యాప్ తర్వాత మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు విశ్వంభరలో మరోసారి నటించబోతున్నట్టు వార్తలు వస్తుండడంతో సినీ అభిమానులు ఈ సినిమా కోసం ఇప్పటి నుంచే ఎదురు చూస్తున్నారు. కాగా వచ్చే ఏడాది జనవరి పదిన Vishwambhara పాన్ ఇండియా రేంజ్లో విడుదల కానుంది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.